దేవుణ్ణి అడిగిన తర్వాత సందేహించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? దేవునికి ఒక సమస్యను చెప్పి మళ్ళా దాని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, అది జరిగిద్దో జరగదో అని బాధపడుతున్నావు అంటే నువ్వు నమ్మినట్ట నమ్మనట్ట? నాకు క్లియర్గా మీ సమాధానం కావాలండి. దేవుణ్ణి అడిగిన తర్వాత ఆయన చేస్తాడని నమ్మిన తర్వాత నువ్వు బాధపడుతున్నావు అంటే అర్థమైంది చెప్పాలి. అప్పుడు నమ్మావా నమ్మలేదా? మనలో అపనమ్మకం ఉన్నట్టు. నేనైతే ఒకటి గట్టిగా చెప్తాను, ఒకటి గట్టిగా చెప్తాను, నీకు అవసరమైతే నీ కొరకు నీ కొరకు ఈ సృష్టి యావత్తును కూడా ఒక రోజంతా ఆపగలడు ఆయన. నీకు అవసరము ఖచ్చితంగా ఇది నా నా బిడ్డకి చెయ్యాలని ఆయన సంకల్పిస్తే సముద్రాన్ని సైతము కూడా ఆపి ఆ గోడలుగా మలచి ఆ సముద్రం మధ్యలో తన ప్రజలు నడిపించిన దేవుడు ఆయన. అగ్నిగుండాన్ని కూడా తన కొరకు సిద్ధపడితే అగ్ని కాల్చిద్దని తెలుసు, అగ్నిలో వేస్తారని తెలుసు, అగ్ని తగలబెట్టిద్దని తెలుసు. ఓ ప్రతిమను నిలబెట్టి దీనికి మొక్కండ్రా బాబు అంటే దేశం మొత్తం మొక్కిన ముగ్గురు మాత్రం మొక్కకుండా నుంచున్నారు. దేశ ప్రజలందరూ మొక్కారు సాగిలపడే, అందులో యూదులు కూడా ఉండొచ్చు. కానీ ముగ్గురు మాత్రం ఈ తల నా సృష్టికర్తకు తప్ప ఎవ్వరికి వంచదు అని ముగ్గురు తీర్మానం చేశారు. ఆ ముగ్గురు తీర్మానం చేసి రాజు దగ్గరికి తీసుకెళ్లారు. అయ్యా, నువ్వు నిలబెట్టిన ఆ ప్రతిమను అందరూ మొక్కారు, అందరూ సాగిలపడ్డారు, కానీ ఈ యూదా దేశం నుంచి వచ్చిన ఈ ముగ్గురు మాత్రం మొక్కట్లేదయ్యా. పిలిచాడు రాజు. రే ఏంట్రా ఏంటి ఎవరన్నా చెప్పింది ఎవరన్నా? నేను ఎవరన్నా ఈ దేశానికి రాజురా నేను, నా మాటలు ఎక్కదంటారా మీకు? ఏంది మొక్కుతారా లేదా? ఏంది రాజు చిన్నగా అడుగుతాడా, లేకపోతే బాబు ఎందుకు మొక్కలేదు నాయన అయ్యలారా అని అడుగుతాడా? ఈ లాంగ్వేజ్ వాడు ఉంటాడు. ఏ ఏంట్రా ఏంది మీరు ఎందుకు మొక్కట్లేదు? మొక్కాల్సిందే, లేకపోతే అగ్నిగుండం సిద్ధపరిచా, వేస్తే కాలిపోతారు, బూడిదైపోతారు అన్నారు. ఇంత సీరియస్గా ఆయన చెప్తుంటే వాళ్ళు అంతకి డబల్ సీరియస్గా చెప్పారు. నెబుకద్నెజరు, నీ అగ్ని కాలిస్తే కాలవనే, ఈ తల మాత్రం నా దేవునికి తప్ప దేనికి మొక్క, ఏం చేసుకుంటావు చేసుకోబా.
కడుపు మండిపోయింది. ఆ అగ్నిగుండం ఏడంతలు చేశారంట. నాకు తెలిసి నేను ఒక మాట చెప్తానండి. ఇప్పుడు అగ్నిగుండం పెద్దది చేశారు, అందులోకి వెళ్ళిన వాళ్ళు కనిపిస్తారా? అగ్నిలోకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కనిపిస్తారా? కనిపిస్తారా? కనిపించేటట్టు ఉండాలంటే ఏం చేయాలి? మన క్రికెట్ గ్రౌండ్ లాగా ఉండాలి, పైన స్టేజ్ లాగా ఉండి కింద ఒక గ్రౌండ్ కుంట తీసి ఆ కుంటలో నిప్పులన్నీ వేసి బాగా మండుతూ ఉంటే పైనుండి చూస్తే సింహాసనం ఏదైనా వేసుకుని కూర్చొని ఉండాలి ఆయన, అంతే కదా. అలాంటి ఏర్పాటు ఏదో జరిగినట్టుంది. ఆ గుహలోకి వేయటానికి, అగ్ని గుండంలో పడవేయటానికి ముగ్గురిని కొంతమంది పనోళ్ళని సిద్ధపరిచారు, సైనికుల్ని. ఆయన కోపము తీవ్రమైనందున, రాజు కోపము, రాజుని పేరు పెట్టి పిలిచేవాళ్ళు. రాజు చెప్పిన పని ఏంది? సృష్టికర్తకు కాకుండా సృష్టిని ఆరాధించమని చెప్తుంటే సృష్టికర్తకే తప్ప సృష్టిని ఆరాధించమని ఎదురు తిరిగారు. ఇది నీ శాసనమేమో, పైనుంచిన శాసనం కాదు. మేము ఆ శాసనానికి తల వంచేవాళ్ళం, ఈ శాసనానికి తల వంచేవాళ్ళము కాదు అన్నందుకు అగ్నిగుండంలో వేయమన్నారు. విసిరి వేసిన వాళ్ళు కాలిపోయారు, కానీ విసిరి వేయబడ్డ వాళ్ళు కాలకుండా అగ్నిలో సంచరిస్తూ ఉన్నారు. చూస్తున్నాడు రాజు, ఎంతమందిని వేసాం మనం అన్నాడు. ముగ్గురిని రాజా. నాలుగు ఆయన తిరుగుతున్నాడు ఏంది? నాలుగు ఆయన రాజా, మనమైతే ముగ్గురిని వేస్తాం రాజా. మరి నాలుగో వ్యక్తి ఎవరు? ఏమో రాజా. అగ్నిగుండంలో వేస్తే కేకలు వినబడాలా, కాలుతున్న శబ్దాలు వినబడాలా? నేను అనుకుంటాను వీళ్ళు ముగ్గురు అగ్నిగుండంలో తిరుగుతున్నారంటే ఏం మాట్లాడుకుని ఉంటారంటారా? దేవుడు వాళ్ళ మధ్యకు వచ్చి ఆ అగ్ని కాల్చకుండా ఉంటే ఆ దేవునితో సంభాషణ జరిగి ఉండకపోయిందంటారా? ఒకవేళ జరిగితే ఏం జరిగి ఉండొచ్చు? దేవా ఎంత ప్రేమించావు దేవా. నాకు తెలిసి పాట పాడుండొచ్చు వాళ్ళు. పాడుండకపోయింది, పాడుంటారా? పాడుంటారా? ఈ లోక అగ్ని నీ అగ్ని ఎదుట దేనికి పనికొచ్చింది నాయన. ఆయన ఎవరు? దహించు అగ్ని వంటిది కాదా నా మాట అన్నాడు. అవునా? మండుచున్న పొదలో మోషేను దర్శించిన వాడు ఆయన. పరిశుద్ధాత్మ అగ్ని నాల్కల వలె విభాగింపబడి కుమ్మరించబడింది. అగ్ని రథముల మీద తన బిడ్డల్ని ఎక్కించుకొని పరలోకానికి తీసుకెళ్ళిన వాడు. ఈ అగ్ని కాలకుండా ఎలా చేయాలో, ఆ దేహాలను ఎలా భద్రపరచాలో, ఆ దేహాన్నే కాదు వాళ్ళ దేహం కాలకుండా చేయాల, వాళ్ళు వేసుకున్న వస్త్రం కూడా కాలకుండా చేసినాడు మన దేవుడు.
దేహము కాల, వస్త్రము కాల, మొత్తం టోటల్ క్షేమంగా ఉంది. వాళ్ళు మాట్లాడుకున్నారు. నాకైతే ఒక పాట వచ్చింది అవన్నీ గుర్తు చేసుకున్నప్పుడు. మీకు నచ్చితే ఏం లేదు, నచ్చకపోతే నేనేమనుకోబాకండి. నీకన్నా ఘనులెవరయ్యా, నీకన్నా సమమెవరయ్యా, నీకన్నా బలమెవరయ్యా యేసయ్యా, నీకన్నా ఘనులెవరయ్యా, నీకన్నా సమమెవరయ్యా, నీకన్నా బలమెవరయ్యా యేసయ్యా. అల్లే ఆయన కంటే ఘనులు ఎవరు లేరు, ఆయన కంటే సములు ఎవరు లేరు, ఆయన కంటే బలవంతుడు కూడా ఎవరు లేరు.